Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha Spoken English classes. Learn spoken English with grammar. ఈరోజు మనం let ఉపయోగాలు తెలుసుకుందాం. Let మొదటి ఉపయోగం ఏదైనా పని చేద్దాం అని సూచించడం. For example, let us go to a movie or let's go to a movie. సినిమాకెళదాం పద. Let us have some coffee or let's have some coffee. కాస్త కాఫీ తాగుదాం. Let us go home or let's go home. ఇంటికి వెళదాం పద. Let us converse in English. ఇంగ్లీష్లో మాట్లాడుకుందాం. Let us learn English. English నేర్చుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Let రెండో ఉపయోగం రానివ్వు, వెళ్ళనివ్వు, మాట్లాడనివ్వండి, తిననివ్వు, చూడనివ్వు లాంటి భావం వస్తుంది. For example, let him come here. వాడిని ఇక్కడికి రానివ్వు. Let them go. వాళ్ళను వెళ్ళనీయండి. Let me talk. నన్ను మాట్లాడనివ్వు. Let her sing. ఆవిడను పాడనీయండి. Let me hear. నన్ను విననివ్వు. Let మూడో ఉపయోగం let అంటే అలో, అంటే సమ్మతించడం, అనుమతించడం, అంగీకరించ. For example, I don't let him come here again. మళ్ళీ వాడిని ఇక్కడికి రానీయను, అంటే అనుమతించను. Don't let him waste time or let him not waste time. వాడిని టైం వేస్ట్ చేయనివ్వకు. Don't let him know it or let him not know it. వాడికి తెలియనివ్వకు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Don't let him talk to her. ఆవిడతో వాడిని మాట్లాడనివ్వకు. Don't let him stay here or let him not stay here. వాడిని ఇక్కడ ఉండనివ్వకు. We don't let children talk. మేం పిల్లలను మాట్లాడనివ్వం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.